ఇక్కడికి గెస్ట్గా రావడం, మొదటిగా తల్లిదండ్రులు ఇంట్లో పెంచుతారు, కానీ టీచర్స్ స్కూల్లో పెంచుతారు. 6 రోజులు కూతుర్లా చూసుకొని వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా అవి ఇంట్లో పెట్టేసి స్కూల్కి వస్తేనే ప్రతి ఒక్కరిని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారు. తల్లిదండ్రులు మీరు కూడా మా పిల్లలు చదవలేదు, మా పిల్లలకి మార్క్స్ బాగా రాలేదు అని చెప్పి టీచర్స్ ఎప్పుడు అనొద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎంత చేయాలో స్కూల్లో అంత మంచిగానే చేస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరూ మా పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్లో చదువుతున్నారా లేదా, స్కూల్ నుంచి వచ్చాక అందరు చెప్పారు ఫోన్లు పెట్టుకొని రీల్స్ చూస్తుంటారు అని. చెప్పాలంటే నిజంగా అదే జరుగుతూ ఉంది ప్రతి ఇంట్లో. And teachers, principal madam గారు స్కూల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. మేము వచ్చినప్పుడే ఆ ప్రజెంటేషన్ చాలా బాగా నచ్చింది. పిల్లలు వాళ్ళ చేతులతో చేసిండే ఈ చిన్న ఫ్లవర్ బొకే ఎంత, దాన్ని చూసాక ఎంత సంతోషం అనిపించిందంటే, టీచర్స్ కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీస్తున్నారు. చాలా మంది ఈవెంట్స్కి ఈరోజు డాన్స్ కూడా చేశారు నా చెల్లెళ్ళు. తర్వాత పేరెంట్స్ ఏదో స్కూల్లో మీటింగ్ ఉంది, టీచర్స్ పిలిచినారు, మనం పోవాలా, అటెండ్ అయ్యాలా అని చెప్పి ఏదో వచ్చినట్టు కొంతమంది ఊరికే కూర్చున్నారు. కానీ ఈరోజు సీఎం సారు ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టారంటే, మన పిల్లలైతే ఎవరైతే ఉన్నారో స్కూల్ పోయే చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు వాళ్ళ సేఫ్టీ గురించి రోజు వాళ్ళు చదివే, తినే తిండి నుంచి చదివే పుస్తకాల వరకు ఏదైతే ఏం జరుగుతుందో. నాకు ఒక బాధ ఉండేది, ఇక్కడ చాలా మంది పేరెంట్స్ వచ్చినారు, ఎవరు పేరెంట్స్ రాలేదో వాళ్ళని అడగండి, ఆ బాధ ఏమనేది తెలుస్తుంది. మీరు కూడా రోజులో ఒక గంట అవసరం లే, స్కూల్ నుంచి వచ్చినాక ఒక ఏం చేసినారు, స్కూల్లో ఏం చేసినారు, మీకు అంతా ఓకేనా, ఒక 10 నిమిషాలు వాళ్ళతో కూర్చోండి, వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా. తర్వాత ఈ సైబర్ క్రైమ్స్, చాలా మంది చెల్లెళ్ళు అందరూ చెప్పారు, వాళ్ళు ట్రాప్ చేస్తారు, వీళ్ళు ట్రాప్ చేస్తారు అని చెప్పి. కానీ ఎంతో మంది పిల్లలు బలవుతుంటారు ఆ ట్రాప్లో. కానీ ఇంట్లో చెప్పలేరు. ఇంట్లో చెప్తే నా స్కూల్ని మానేస్తారేమో, నన్ను స్కూల్కి పంపిరేమో అనే ఒక భయం కూడా ఉంటుంది. ఆ ధైర్యం మీరు చెప్పాలి పేరెంట్స్. లేదమ్మా, నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు చదువుకున్నాకే నేను పెళ్లి చేస్తాను అని చెప్పి వాళ్ళకి ఒక ధైర్యం చెప్పి, వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చి, లేదు మా పేరెంట్స్ కూడా వేరే పేరెంట్స్ లాగా కాదు, నాతో ఫ్రెండ్లీగా ఉంటారు, నాతో బాగా మాట్లాడతారనే ఒక ధైర్యం మీరు కల్పించాలి. కాబట్టి మీరు కూడా చాలా హుషారుగా ఉండాలి. స్కూల్లో ఏమవుతుందో, స్కూల్ బయట ఏమవుతుందో సార్ చాలా బాగా చెప్పారు. పక్కనే పోలీస్ స్టేషన్, సార్ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాడు. తర్వాత ఈ గుమ్మనూరు ఫ్యామిలీ, నేను కానీ మా అన్న కానీ, అన్న చెప్పారనమాట. యాక్చువల్లీ నేనేం చెప్పాలనుకున్నాడో మా అన్న కూడా అదే చెప్పాడు. ఎవరైతే ఈ పోకిరి వెధవలు నా చెల్లెళ్ళు ఎవరన్నా కానీ, మా చెల్లెళ్ళు ఎవరన్నా కానీ ఏదన్నా కానీ డిస్టర్బ్ చేశారంటే వాళ్ళ తాట తీస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీకు ఏదన్నా పర్సనల్గా ఎవరన్నా రోడ్లో వచ్చేటప్పుడు డిస్టర్బ్ చేసినా, మిమ్మల్ని ఏమన్నా టీజ్ చేసినా, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా భయపెట్టినా కూడా ప్రతి ఒక్కరూ స్కూల్కి వస్తే టీచర్స్ చెప్పండి, ఇంటికి వెళ్తే మీ అన్న చెల్లెలు అక్కలు చెప్పండి. మీ పేరెంట్స్ చెప్పుకోకుండా ఇంట్లో మీ అక్కలు ఉంటారు, లేని వాళ్ళు ఇంట్లో మీ తల్లిదండ్రులు చెప్పండి. ఎందుకంటే ఒక ప్రాణం చాలా ఇంపార్టెంట్. బయట ఎన్నో క్రైమ్స్ జరుగుతున్నాయి. సో దాంట్లో మీరు ఏ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దండి. మీకు మంచి ఫ్యూచర్ ఉంది. సార్ చెప్పారు, ఎంపీడీఓ సార్, మేము కూడా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము, ఈరోజు ఇట్లా ఈ స్టేజ్లో కూర్చున్నామని. నేను అదే చెప్తున్నా, రేపు పొద్దున ఒక 10 ఇయర్స్ తర్వాత, ఒక 20 ఏళ్ళ తర్వాత మీరు ఈ స్టేజ్లో కూర్చొని ఒక టీచర్ కానీ, ఒక ఐఏఎస్ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక డాక్టర్గా మీ టార్గెట్ ఇలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తుమ్మల జ్ఞానేశ్వరి క్లాస్. తర్వాత ఎన్ వి స్వప్న నాలుగవ.